అందరికీ నమస్తే, నేను మీ Revathi Dalavayi. Welcome to healthy food and healthy lifestyle అండి. ఈరోజు మనం సొరకాయ పెసరపప్పుతో పంచదార లేకుండా పాయసం ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. చాలా హెల్దీ రెసిపీ అండి. షుగర్స్ ఉండవు, డయాబెటీస్ ఉన్నవాళ్ళు కూడా తినచ్చండి ఇది. దీంట్లో సొరకాయతో పాటు మనం పెసరపప్పు వేయటం వల్ల ప్రోటీన్స్ కూడా అందుతాయండి. ఇది నేను మీషోలో నుంచి తెప్పించానండి. Gas stove burner gas flame అటు ఇటు వెళ్లకుండా సపోర్టింగ్గా ఉంటుందండి. అందుకని ఒక చూద్దాము, ట్రై చేద్దాము ఎలా ఉంటుందో అని తెప్పించాను. బాగుందండి, చాలా బాగుంది. ముందుగా మనం ఇలా ఖర్జూరాలు తెచ్చుకొని మన స్వీటుకు సరిపోయినన్ని ఖర్జూరాలని నానబెట్టుకొని గింజలన్నీ తీసేసి పేస్ట్ చేసి పక్కన పెట్టుకుందామండి. అలాగే మనము సొరకాయ ఎంత తీసుకున్నామో అంతే కొలతతోటి పెసరపప్పు కూడా తీసుకొని దాన్ని ఉడకబెట్టి పక్కన పెట్టుకుందామండి. నేను ఒక కప్పు సొరకాయ తురుము తీసుకున్నాను, అలాగే ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నానండి. నానబెట్టి పెట్టుకున్నాను. వాటిని పేస్ట్ ఉడకబెట్టుకొని చేసుకు పక్కన పెట్టుకుంటున్నాను. అలాగే ఖర్జూరాలని పేస్ట్ చేసి పెట్టుకుంటున్నానండి. ఈలోపు కడాయి పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని నట్స్ అన్నీ వేయించి పక్కన పెట్టుకుందామండి. ఇలా నెయ్యి వేసుకొని ఒక స్పూను బాదం పప్పు, జీడిపప్పు, మీకు ఏ నట్స్ కావాలంటే ఆ నట్స్ అన్నీ వేసుకోండి. నేను అన్ని నట్స్ వేస్తానండి. బాదం పప్పు, జీడిపప్పు, సన్ఫ్లవర్ సీడ్స్, గుమ్మడి గింజలు, పుచ్చ గింజలు ఇవన్నీ వేసి వే నేను పాయసం తయారు చేసుకుంటానండి. మీకు కూడా వీలైతే నట్స్ అన్నీ వేసుకొని పాయసం చేసుకుంటే చాలా బాగుంటుంది. ట్రై చేయండి. ఆ తర్వాత చివరగా సొరకాయని అదే నెయ్యిలో బాగా దోరగా వేయించుకోండి. కొద్దిగా వేగిన తర్వాత దానిపైన మూత పెట్టి మగ్గనివ్వండి కొంచెం సేపు. చూశారు కదా, అలా మగ్గిపోయిన తర్వాత ఉడకపెట్టిన పెసరపప్పుని దాంట్లో వేసేసి బాగా కలపండి. దగ్గరగా పడేంత వరకు బాగా కలపండి. దాన్ని కూడా కొంచెం సేపు మూత పెట్టి ఒక్క నిమిషం ఉడకనివ్వండి, దగ్గర పడుతుంది బాగా. ఆ తర్వాత మనం పేస్ట్ చేసి పెట్టుకున్నటువంటి ఖర్జూరం పేస్ట్ వేసేయండి. వేసి బాగా దాన్ని కలిపి కొంచెం ఉడకనివ్వండి. బాగా ఉడకనివ్వద్దు, కొద్దిగా లైట్గా ఉడికితే సరిపోతుంది. మనం తీసి పెట్టుకున్న, మీకు ఇష్టమైతే మిల్క్ వేసుకోండి, ఇష్టం లేకపోతే అలా తినేయచ్చు. నేను వన్ కప్పు మిల్క్ వేస్తున్నానండి, మీరు కూడా ఇష్టమైతే మిల్క్ వేసుకోండి. ఆ తర్వాత వేయించి పెట్టుకున్న డ్రై నట్స్ వేసి బాగా కలిపేసుకొని సర్వ్ చేసుకుందాం.
చూశారు కదా, చాలా ఈజీ రెసిపీ అండి, చాలా త్వరగా అయిపోతుంది. మీకు ఎప్పుడైనా స్వీట్ తినాలి అనుకున్నప్పుడు ఇలాగ స్వీట్ చేసుకొని తింటే మనకి షుగర్ తినకుండా, క్యాలరీస్ వెళ్ళకుండా హెల్దీగా ఉంటుందండి. బాడీ కూడా చాలా తేలిగ్గా ఉంటుంది, క్యాలరీస్ వెళ్ళవు, చాలా ఈజీగా అరుగుతుందండి. చిన్న పిల్లలకు కూడా పెట్టచ్చు, పెద్దవాళ్ళు కూడా తినచ్చండి. అయితే డయాబెటీస్ ఉన్న వాళ్ళు కూడా తినచ్చండి. దీంట్లో ఉన్న స్పెషల్ అది. షుగర్ ఉన్న వాళ్ళకి ఇది స్పెషల్గా స్వీట్ తినాలనిపించినప్పుడు చేసి పెట్టచ్చండి. వాళ్ళు షుగర్ తినకుండా ఎన్ని రోజులు ఉండగలరండి, పాపం తినాలనిపిస్తుంది కదా. అప్పుడు ఇలాంటి స్వీట్స్ కన్నా వాళ్ళకి పెడితే చాలా హెల్దీగా ఉంటారండి. స్వీట్ తినలేదు అనే బాధ కూడా వాళ్ళకు ఉండదన్నమాట. నచ్చింది కదా మీకు కన్నా ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Revathi Dalavayi.